నయా భారత్ రైజింగ్, దునియానే దున్నేసేలా దూసుకు వెళుతోంది భారత్. ఒక్కో మెట్టెక్కుతోంది. 10 ఏళ్ల కింద ప్రపంచంలోనే 10వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ అన్ని అవాంతరాలు దాటి 5వ స్థాయి నుంచి ఇప్పుడు 4th పొజిషన్లోకి వచ్చేసింది. మూడో స్థానంపై కన్నేసిన భారత్ ఆ మైలురాయికి ఇంకా ఒక్కడుగు దూరంలోనే ఉంది. 2.5-3 ఏళ్లలో అనుకున్న లక్ష్యానికి చేరుకుంటామంటోంది కేంద్ర ప్రభుత్వం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ 4వ స్థానానికి ఎలా చేరుకుంది? మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడం ఈజీనా?
ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. జపాన్ను దాటేసి సత్తా చాటిన ఇండియా. $4 ట్రిలియన్ స్థాయికి చేరిన భారత జీడిపి. అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే భారత్ కంటే ముందు. రాబోయే మూడేళ్లలో మూడో స్థానానికి భారత్. భారత్ పటిష్టమవుతోంది. అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న నయా భారత్ త్వరలోనే అభివృద్ధి చెందిన దేశాల సరసన చేరి అన్ని రంగాల్లో టాప్లో నిలవనుంది. అందుకు అనుగుణంగా ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది భారత్. జపాన్ను వెనక్కి నెట్టి ఈ రికార్డును సొంతం చేసుకుంది. దేశ స్థూల జాతీయోత్పత్తి జీడిపి $4 ట్రిలియన్ మార్కును తాకింది. ప్రస్తుతం అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే మనకంటే ముందున్నాయి. కేంద్రంలోని ప్రధాని మోదీ ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు, ప్రపంచవ్యాప్తంగా భారత్కు అనుకూలంగా మారుతున్న పరిస్థితులే జీడిపి వృద్ధికి కారణమంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు. ఇదే ప్రగతిని కొనసాగిస్తే మరో 2.5-3 ఏళ్లలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ మారుతుందన్న అంచనాలు ఉన్నాయి.
ఆర్థిక వృద్ధి రేట్లు పడిపోతున్నాయి, అవి మందగిస్తున్నాయి. ఆ రకంగా చెప్పాలంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థలు కుంచించుకుపోతున్నాయి, ష్రింక్ అవుతున్నాయి. అంటే ఆర్థిక వ్యవస్థలు ఎదగటంలా కుదించుకుపోతున్నాయి, ఆ దేశాల్లో సమస్యలు పెరుగుతున్నాయి. ఆ దేశాల కంటే భారతదేశం ఎదుగుతున్నట్లుగా ఎందుకు కనపడుతుందంటే భారత ఆర్థిక వ్యవస్థ గతం అంతా ఎదగటంలా. నిజానికి 6.5% సుమారుగా ఈ సంవత్సరం అంచనాలు జీడిపి వృద్ధి. అంత వృద్ధి రేటు గతంలో ఉన్నటువంటి వృద్ధి స్థాయిని ఈరోజు మనం కూడా కోల్పోయాం ఆ స్థాయిని. కానీ మనకంటే వాళ్ళు ఇంకా దారుణంగా ఉండటం వల్ల, కుంచించుకుపోవటం వల్ల ఆర్థిక వ్యవస్థలు మనం ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది.
ప్రపంచ ఆర్థిక చిత్రపటంలో America, China, Japan, Germany, Russia లాంటి దేశాలతో పోలిస్తే భారత్ కీలకమైన ప్రత్యామ్నాయ తయారీ కేంద్రంగా ఎదుగుతున్న పరిస్థితుల్లో ఈ ఘనత సాధించడం కొంత బూస్ట్ ఇచ్చే విషయం. ప్రపంచంలో అక్కడక్కడ అస్థిరత, సవాళ్లు ఉన్నా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా కొనసాగుతూ ఒక మార్గదర్శిగా నిలుస్తోంది. పెట్టుబడులకు కేరాఫ్గా నిలుస్తూ దేశం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ ఉండడంతో ఆర్థిక వ్యవస్థ పటిష్టమవుతుందని నీతి ఆయోగ్ చెప్తోంది. మూలధన వ్యయాల పెంపు, is of doing business, వ్యాపార నిర్వహణ ఖర్చులు తగ్గడం, కార్మికులతో తయారీకి ప్రాధాన్యం, ప్రపంచ మార్కెట్పై దృష్టి పెట్టడం వంటి చర్యలు ఎంతో కీలకం అంటున్నారు ఎక్స్పర్ట్స్. ప్రస్తుతం వృద్ధి చెందుతున్న దేశీయ డిజిటల్ మార్కెట్ రాబోయే దశాబ్ద కాలంలో భారత్కు చాలా కీలకమంటున్నారు. ఐఎంఎఫ్ రిపోర్ట్ ప్రకారం 2025 ఆర్థిక సంవత్సరానికి భారత జీడిపి 4,187 బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. ఇదే కాలంలో జపాన్ జీడిపి 4,186 బిలియన్ డాలర్లుగా ఉండొచ్చని అంటున్నారు. ఈ స్వల్ప తేడాతో భారత్ జపాన్ను దాటి నాలుగో స్థానానికి ఎగబాకింది. భారత్ ప్రస్తుతం ఇక్కడితో ఆగదని, రాబోయే రోజుల్లో జర్మనీని కూడా అధిగమించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరిస్తుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. 2028 నాటికి భారత జీడిపి 5,584 బిలియన్ డాలర్లకు చేరుతుందని, అదే సమయంలో జర్మనీ జీడిపి 5,251 బిలియన్ డాలర్లుగా ఉంటుందని లెక్కగట్టింది. అంతకుముందే అంటే 2027 నాటికి భారత ఆర్థిక వ్యవస్థ 5 ట్రిలియన్ డాలర్ల మార్కును దాటుతుందని ఐఎంఎఫ్ ఎస్టిమేట్ వేస్తోంది. ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో అమెరికా, చైనాలే ఇంకో 10 ఏళ్ల పాటు తొలి 2 స్థానాల్లో కొనసాగుతాయన్న అంచనాలు ఉన్నాయి. ఈ దశాబ్దం చివరి వరకు ఈ స్థానాల్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చని అంటోంది ఐఎంఎఫ్. 2010లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల జాబితాలో భారత్ 10వ స్థానంలో ఉంది. 2019లో బ్రిటన్ను వెనక్కి నెట్టి 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. 6 సంవత్సరాల కాలంలోనే 4 స్థానాలు ఎగబాకింది. మరోవైపు 2026 ఆర్థిక సంవత్సరానికి దేశ జీడిపి అంచనాలు దాదాపు 4,187.0 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. ఇది జపాన్ జీడిపి 4,186.43 బిలియన్ డాలర్ల కంటే కాస్త ఎక్కువే. భారత ఆర్థిక వ్యవస్థ 2025లో 6.2%, 2026లో 6.3% వృద్ధి నమోదు చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చే రెండేళ్లలో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ఎస్టాబ్లిష్ అవుతుందని ఐఎంఎఫ్ చెప్తోంది. భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా వృద్ధి చెందుతోందని, దేశ జనాభా ఈ వృద్ధికి ఉపయోగపడుతోందని నీతి ఆయోగ్ తెలిపింది.
15 ఏళ్ల కింద 10వ స్థానంలో ఉన్నాం. 5 ఏళ్ల కింద 5th ప్లేస్లో సరిపెట్టుకున్నాం. ఇప్పుడు 4వ స్థానానికి వచ్చాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ సాధించిన ఘనత ఇది. త్వరలోనే 3వ ప్లేస్కు వెళుతుందన్న అంచనాలు ఉన్నాయి. భారత ఆర్థిక వ్యవస్థ బలపడడానికి కారణాలేంటి? అందుకు ఉపయోగపడిన అంశాలు ఏంటి? కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి?
వికసిత్ భారత్ దిశగా వేగంగా అడుగులు. మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులపై పెట్టుబడితో గ్రోత్. సాంకేతికతను అందిపుచ్చుకుంటున్న భారత్. రవాణా, బ్యాంకింగ్ సెక్టార్లో సంస్కరణలతో ఆదాయం. ప్రపంచ దేశాల్లో అత్యధికంగా జనాభా ఉన్న దేశంగా భారత్. ఒక్క రోజుతో ఏదీ సాధ్యం కాదు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా, ఎవరు నాయకత్వం వహిస్తున్నా అభివృద్ధి, సంస్కరణలు అనేవి కామన్. కాకపోతే 2014లో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయ్యాక తీసుకున్న నిర్ణయాలు, ఇంప్లిమెంట్ చేస్తున్న సంస్కరణలు భారత ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తున్నాయి. ప్రజలకు ఉచితాల కంటే మౌలిక సదుపాయాలు, ఉపాధి కల్పన, పోర్టులు, పారిశ్రామిక రంగం అభివృద్ధి మీద ఫోకస్ పెట్టింది మోదీ సర్కార్. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలు డెవలప్ అయ్యేలా చర్యలు తీసుకుంటుంది. సమాన అభివృద్ధి, అందరికీ ఉపాధి, ఇన్వెస్ట్మెంట్స్ ఆకర్షించడం వంటి చర్యలతో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది భారత్. ఆర్థిక వ్యవస్థ వృద్ధి అనేక అంశాలపై డిపెండ్ అయి ఉంటుంది. వస్తువులు, సేవల ఉత్పత్తి, పెట్టుబడులు, టెక్నాలజీ వంటివి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. కొత్త యంత్రాలు, టెక్నాలజీతో పాటు ఇతర వనరులపై పెట్టుబడులు పెట్టడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేయడం, దానిని వాడడంతో మ్యానుఫ్యాక్చరింగ్, ప్రొడక్షన్ కెపాసిటీ పెరుగుతుంది. దాంతో మన దేశ అవసరాలకు సరిపోగా మిగతావి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. దాంతో కూడా దేశ జీడిపి పెరిగే అవకాశం ఉంటుంది. దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులు ఆర్థిక వృద్ధికి ఉపయోగపడతాయి. గత 10 ఏళ్లలో ఈ అంశాలపై మోదీ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో పాటు ఎంప్లాయ్మెంట్, ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుతోంది కేంద్ర ప్రభుత్వం. భారత్ నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్స్ భారీగా పెరిగాయి. విదేశీ మారక ద్రవ్యం కూడా ఎక్కువైంది. సుగంధ ద్రవ్యాలు, వంట నూనెలు, కూరగాయలు, పొగాకు లాంటి వస్తువులను భారీగా ఎగుమతి చేస్తోంది భారత్.
ఇక మన ఆర్థిక వ్యవస్థ పటిష్టం కావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి జీఎస్టీ. ఇండైరెక్ట్ ట్యాక్స్లను ఒకే పన్ను విధానంలోకి తీసుకొచ్చి జూలై 1, 2017 నుంచి అమలు చేస్తున్న వస్తువుల సేవల పన్నుతో కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. దాంతో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెడుతున్నాయి. నార్త్ టు సౌత్ దేశంలో మారుమూల గ్రామాలకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కనెక్టివిటీ పెరిగింది. రోడ్డు రవాణా సౌకర్యం, విద్యుత్ సప్లై గతానికంటే మెరుగుపరిచారు. ఇక మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన మరో కీలక మార్పు డిజిటల్ ఇండియా. యూపీఐ చెల్లింపులతో దేశంలో ఆర్థిక లావాదేవీలు ఈజీ అయిపోయాయి. Real time bank to bank ట్రాన్సాక్షన్స్తో నగదు రహిత లావాదేవీలు పెరిగాయి. దీంతో ట్రాన్స్పరెన్సీ పెరిగింది. దాంతో ప్రతి రూపాయి ట్యాక్స్ కట్టే పరిస్థితి వచ్చేసింది. ఇక 14 కీలక రంగాలలో విదేశీ పెట్టుబడులను ఆకర్షించడంతో మన ఆర్థిక వ్యవస్థ స్ట్రెంగ్తెన్ అవుతూ వస్తోంది. ఎఫ్డిఐలతో ఎలక్ట్రానిక్స్ రంగంలో పటిష్టమైంది. ప్రపంచంలో రెండో అతిపెద్ద మొబైల్ ఫోన్ తయారీ దేశంగా ఉంది Bharat. Make in India, digital India, startup India, Gati Shakti, production linked incentive scheme, record స్థాయి విదేశీ పెట్టుబడులు భారత ఆర్థిక వ్యవస్థ బలపడడంలో కీ రోల్ ప్లే చేశాయి. ప్రధానంగా is of doing బిజినెస్లో భారత్ ఇన్వెస్టర్ల దృష్టిని ఆకట్టుకుంది. దాంతో మూలధన ప్రవాహం పెరుగుతోంది. అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ మరిన్ని ఉద్యోగాలను సృష్టించి ఆర్థికంగా దేశాన్ని ఇంకా బలంగా తయారు చేస్తుందని అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇక లేటెస్ట్ టెక్నాలజీ, ఏఐ అప్డేట్స్ ను డెవలప్ చేస్తూ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి పటిష్ట పునాదులు వేసుకుంటుంది భారత్. ఇక భారత అధిక జనాభా పెరుగుదల రేటు ఆర్థిక వ్యవస్థ ఎదుగుదలకు ఉపయోగపడుతోంది. ప్రభుత్వ వ్యయం ఎక్కువ భాగం మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులపై పెడుతూ ఉండడం కూడా ఎకానమీ గ్రోత్కు పిల్లర్గా నిలుస్తోంది. పట్టణ ప్రాంతాల్లో ప్రజల కొనుగోలు శక్తి, ఖర్చు సామర్థ్యం పెరిగిందన్న అంచనాలు ఉన్నాయి. ఇప్పుడున్న గ్రోత్ రేట్ ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడడం ఖాయంగా చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. 2024-25 సంవత్సరానికి జీడిపి వృద్ధి 6.5%గా ఉంటుందని అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలు సరైన దిశలో పనిచేస్తే, ప్రపంచ పరిస్థితులు స్థిరంగా ఉంటే భారత ఆర్థిక వ్యవస్థ టాప్ 3లో నిలవడం పక్కాగా చెప్తున్నారు ఆర్థిక రంగ నిపుణులు.